నా పేరు షారుఖ్, నేను PDSU Nellore జిల్లా సెక్రటరీ. కలెక్టర్ గారికి గ్రీవెన్స్ కలెక్టర్ అర్జీ ఇవ్వడం జరిగింది. దేనికోసం అర్జీ ఇచ్చామంటే విద్యార్థులకి అక్రమంగా తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు, అదొక విషయం మీద. రెండో విషయం ఏంటంటే ఖచ్చితంగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా లేకుండా ఈరోజు కొన్ని కార్పొరేట్ మరియు ప్రైవేట్ కళాశాలలు అక్రమంగా అడ్మిషన్లు చేస్తూ ఉన్నాయి. దీని ద్వారా విద్యార్థులు చాలా నష్టపోతున్నారని చెప్పి ఈరోజు మనం కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా తగిన వ్యాక్సిన్ తీసుకుంటామని చెప్పారు. మేము కూడా పేరెంట్స్కి ఒకటే చెప్తా ఉన్నాం, అన్ని విద్యార్థి సంఘాల నుంచి కానీ పేరెంట్స్ నుంచి కూడా ఒకటే మేము చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మీ ఏరియాలో ఒక స్కూల్ ఎంటర్ అవుతుందంటే ఆ స్కూల్కి కనీసం పర్మిషన్ ఉందా లేదా, పర్మిషన్ ఉంటే ఎలా ఉంటుంది, ఏంది పరిస్థితి, సరైన అవగాహన లేకుండా కూడా పేరెంట్స్ ఈరోజు ఒక బ్రాండ్ పేరు పెట్టుకొని కొన్ని కార్పొరేట్కి సంబంధించిన స్కూల్స్ వస్తున్నాయనగానే అడ్మిషన్లు తల్లిదండ్రులు జూన్ జూలై వస్తుందంటే వాళ్ళ పుస్తలతో కలిపి అమ్ముకొని ఈరోజు అడ్మిషన్ చేసుకునే పరిస్థితి ఈరోజు ఏర్పడతా ఉంది. దీన్ని మాత్రం ఖచ్చితంగా పేరెంట్స్ కూడా అవేర్నెస్ రావాలి. ఖచ్చితంగా అయితే స్కూల్ కానీ కాలేజ్ కానీ వాళ్ళ పర్మిషన్లు ఉన్నాయా, పర్మిషన్ లేకపోతే మన బిడ్డ జీవితం నాశనం అవుతుందనే ఆలోచన పేరెంట్స్ కూడా ఆలోచించాలి. అదేవిధంగా ఈ యొక్క స్కూల్స్ కూడా పర్మిషన్ రిజగ్నేషన్ ఉండాలి ఆలోచించుకొని అడ్మిషన్ చేర్చాలని చెప్పి మేము తెలియపరిచేస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా యంత్రాంగం DO గారు కానీ ఆర్ఏఓ గారు కానీ ఖచ్చితంగా విద్యార్థులకి ఎక్కడైతే తరగతులు నిర్వహిస్తున్నారో అక్రమంగా వేసవి కాలంలో, అదేవిధంగా వాళ్ళకు సంబంధించి ఆ యొక్క కొత్త కొత్త ఇయర్కి కాలేజీలు అడ్మిషన్ నిర్వహిస్తున్నారో వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఈరోజు చర్యలు తీసుకోకుండా ఏసీ రూమ్లో కూర్చొని విద్యార్థుల జీవితాలతో ఈరోజు ఈ యొక్క మేనేజ్మెంట్ ఈ యొక్క DO గారు కానీ ఆర్ఏఓ గారు ఆడుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇలాగే కొనసాగితే మాత్రం PDSU ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఈ యొక్క నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్ని ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.